ఉల్లాకు ఎగ్ ఫ్రైని సింపుల్ అండ్ సూపర్ టేస్టీగా చేసుకునే రెసిపీ ఇది. ఉల్లాకుని శుభ్రంగా కడిగి ఒక ఇంచు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లాకు ఎగ్ ఫ్రైకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. అయితే non stick or cast iron use చేయడం వల్ల ఆయిల్ని తగ్గించుకోవచ్చు. ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు. కానీ ఉల్లాకు పచ్చి లేకుండా పూర్తిగా మగ్గాలి, లేదంటే కొందరికి పడక మోషన్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇంకా ప్రాసెస్ చూద్దాం. ముందుగా కడాయిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడాక ఉల్లాకును వేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించాలి. ఉల్లాకు కాస్త మగ్గాక అర స్పూన్ సాల్ట్ వేసి కలపాలి. ఆ తర్వాత అర స్పూన్ పసుపు వేయాలి. పసుపు కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఎగ్ వేసాక మంచి ఎల్లో కలర్కి వచ్చి చూడడానికి టెంప్టింగ్గా కనిపిస్తుంది. ఇంకిప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయాక ఫోర్ ఎగ్స్ని వేసి మూత పెట్టి ఉడికించాలి. ఎగ్ కాస్త అడుగున ఫ్రై అయ్యాక మెల్లిగా వెడల్పాటి గరిటెతో తిరిగేసి రెండో వైపు కూడా ఫ్రై అయ్యే వరకు మగ్గించాలి. ఎగ్ ఈ విధంగా పూర్తిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ ullaku egg fry రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు గమనిస్తే ఆయిల్ పైకి తేలట్లేదు, కానీ ఎగ్ ఉల్లాకు ఆయిల్లో బాగా మగ్గినాయి. ఇలా ఉంటే ఈ ఫ్రై పర్ఫెక్ట్గా వచ్చినట్లే. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.